అమ్మ నమస్కారం అమ్మ.
నమస్తే అమ్మ, శ్రీమాత్రే నమః.
అమ్మ మాకు లాస్ట్ వీడియోలో చెప్పారు ఏ అసలు వివాహం అవ్వడం లేదు అంటే ఎందుకు అంటే ఈ నక్షత్రం వాళ్ళకైతే అసలు వివాహం అవ్వదమ్మా. సో అలాగే వాళ్ళకి వివాహ గడియలు వచ్చినా కానీ అదే సమయానికి వివాహం చేసుకోవాలి అని చెప్పేసి అని పలానా నక్షత్రాలు ఉంటాయి అని చెప్పేసి అని చెప్పారు. అలాగే ఏంటంటే అమ్మ, మన ప్రస్తుత కాలంలో మనం చూసుకున్నట్లయితే ఒకానొక కాలంలో ఏంటంటే తల్లిదండ్రులు చెప్పిన మాట పిల్లలు వినేవాళ్ళు. కానీ ఈ కాలంలో మనం చూసుకున్నట్లయితే తల్లిదండ్రులు ఏదైనా ఒక సలహా ఇచ్చినా కానీ అరే అలా చేయకురా, ఇలా చెయ్యి, ఆ పని అది అది కరెక్ట్ కాదు, ఇది చెడు అనేసి అంటే పిల్లలు అంటున్నారు మీకేం తెలియదు, మీరు సైలెంట్గా ఉండండి, మాకు అన్నీ తెలుసు, మేము బయట సొసైటీని మేము చూస్తున్నాము, బయట సొసైటీ ఎలా ఉంది ఏంటో మాకు తెలుసు అని చెప్పేసి అని సరిగ్గా తల్లిదండ్రుల మాట పట్టించుకోవట్లేదు, సరిగ్గా తల్లిదండ్రులనే పట్టించుకోవట్లేదు. ఇంకొంతమంది పిల్లలు ఏంటంటే తల్లిదండ్రులు ఏం చెప్పినా చేస్తున్నారు. ఓకే, తల్లిదండ్రులు నాకు ఈ మాట చెప్పారు అంటే అది ఖచ్చితంగా నా మంచికి అయి ఉంటుంది అని చెప్పేసి అని. సో కొంతమంది పిల్లలు ఈ విధంగా ఉన్నారు. అంటే ఇలా ఉండడానికి కూడా ఏమైనా నక్షత్రాలు కారణం అంటారా అమ్మ?
ఖచ్చితంగా అమ్మ, నక్షత్రాలు ఖచ్చితంగా అన్ని అందరి తల్లిదండ్రుల విషయంలో ప్రేమగా ఉంటారు అని చెప్పుకునే నక్షత్రాల కంటే బాధ్యతగా ఉండే నక్షత్రాలు చాలా మంది ఉన్నాయి, చాలా నక్ష చాలా నక్షత్రాలు ఉన్నాయి. అయితే ఏంటంటే ఇవాళ రోజు మనం చేసిన తప్పు ఏంటంటే పిల్లలకి స్వేచ్ఛ ఎక్కువగా ఇవ్వడం.
సో అదే పేరెంట్స్ గా చేసిన తప్పు. ఓకే,
సో ఒకప్పుడు పెద్దవాళ్ళు చెప్పిన మాట పిల్లలు వినేవాళ్ళు.
చాలా చక్కగా వినేవాళ్ళు.
ఒక యాభై ఏళ్ళ కిందట అంతా వాళ్ళ పెద్దవాళ్ళు చెప్పిందే రాజ్యం నడిచేది.
అవును
సో వాళ్ళు ఏం చెప్తే ఇంట్లో అందరూ అదే ఫాలో అయ్యేవాళ్ళు,
అవును, తల్లిదండ్రులు ఈ మాట చెప్పారంటే రైట్.
చేయాలి.
అవును,
కానీ కాలాంతరం ఏమైందంటే ఎవరైతే విడివిడి కుటుంబాలు వచ్చేసాయో, నా కుటుంబం నాకే సొంతం అన్నట్టుగా ఒక ఎవరు ఎవరు భర్త ఎవరు పిల్లలు అనేసి భార్యలు ఇంటి ఆడవాళ్ళు అనుకున్నారో, అలాగే మగవాళ్ళు నా పిల్లలు నా భార్యని చూసుకోవాలని అనుకున్నారో, అక్కడి నుంచి అంత ఇబ్బందులు మొదలయ్యాయి.
మగవాళ్ళు కూడా. అవును,
సో ఈ విధంగా చూసుకుంటుంటే చాలామంది పిల్లలకి స్వేచ్ఛ ఇవ్వడమే తప్పైపోయింది. చదివించాం కదా బాగా చదివిద్దాం, చదివాం బాగా చదివించాం కదా మంచి ఉద్యోగం చే వస్తే ఆ ఉద్యోగం చేయించడం, ఉద్యోగంలోకి వెళ్ళిన తర్వాత వాళ్ళు ఎప్పుడు ఏం చెప్తే అది వీళ్ళు వినడం చేయడం, దానివల్ల చాలా ఇబ్బంది ఉంది.
సో అతనికి తగ్గ అమ్మాయిని ఇచ్చి పెళ్లి చేయాలి అనుకోవాలి అనుకుంటారు. ఇంకా
తగ్గమ్మాయి ఇచ్చి పెళ్లి చేయాలనుకుంటారు కానీ ఆ అమ్మాయి మనతో కలిసి ఉంటుందా ఉండదా అనేది ఆలోచించట్లేదు.
లేదా అన్నది కూడా చూడట్లేదు అది. అవును
ఇప్పుడు అందరూ ఏం చేస్తున్నారు, మా అబ్బాయి మంచి ఉద్యోగం మంచి సంపాదన, సో దీనికి తగ్గట్టుగా అమ్మాయి కూడా అంత మంచి సంపాదన ఉండాలి, మంచి ఉద్యోగం ఉండాలి చూస్తున్నారు.
అవును, సో వాళ్ళు బాగుంటారని చూస్తున్నారు.
కానీ ఈ అబ్బాయి ఎంత బిజీ ఉన్నప్పుడు అంత అంత బిజీ ఉన్న అమ్మాయిని వివాహం ఇచ్చి పెళ్లి చేస్తే వీళ్ళిద్దరిని తల్లిదండ్రులు ఎలా చూస్తారు వీళ్ళు? అది కొన్ని విషయం ఆలోచించాలి కదా.
అవును
సో మా అబ్బాయి బాగా చేసుకున్నారు కనుక ఇంట్లో ఉండే అమ్మాయిని చేసుకుంటే వివాహం చక్కగా ఇంట్లో ఉండి పిల్లల్ని భర్తని మమ్మల్ని బాగా చూసుకుంటుంది అని తల్లిదండ్రులు ఆలోచించారా? ఆలోచించట్లేదు ఇక్కడ. సో మళ్ళీ అలాగే వివాహం చేసే చేసుకునే అమ్మ అమ్మాయి తరఫున వాళ్ళు, మా అమ్మాయి బాగా సంపాదిస్తుంది, పెద్ద జాబ్ ఉంది కదా, పెద్ద కంపెనీలో అబ్బాయికి ఇచ్చి పెళ్లి చేయాలనుకుంటున్నారు. సో ఈ అమ్మాయి బిజీ ఉన్నప్పుడు ఆ అబ్బాయికి అంత బిజీ ఉన్న అబ్బాయిని వివాహం చేసుకున్నారు వివాహం చేసుకుంటే ఇద్దరు కలిపి వీళ్ళు చూస్తారని గ్యారంటీ ఏంటి ఇక్కడ?
లేదు, అక్కడ ఇద్దరు బిజీ అయిపోయారు. సో ఇక్కడ పట్టించుకునే వాళ్ళు ఎవరు లేకుండా అయిపోతున్నారు.
సో అందువల్ల ఏంటంటే సొసైటీలో అందరికీ ఏమైందంటే మేము చెప్పేది వినండి అంటే వాళ్ళు ఫేస్ చేస్తున్నారు ప్రాబ్లమ్స్ని. ఇద్దరు ఉద్యోగస్తులు ఇంటికి వీళ్ళు ఊరు నుంచి వచ్చారనుకో, చూసుకోవాలంటే ఇద్దరు ఎవరు చూసుకుంటారు? ఆఫీస్ ఎవరు లీవ్ పెడతారు? తన ఆఫీస్లో తనకుంటాయి, తిన ఈయన ఆఫీస్లో ఈయనకుంటాయి.
సో ఎవరికి ఉండాల్సింది వాళ్ళకి ఉంటుంది.
రెస్పా రెస్పాన్సిబిలిటీస్ వాళ్ళకు ఉంటాయి.
అవును
ఎవరు వెళ్ళి తీసుకుని కేర్ తీసుకుని చూసుకోగలుగుతారు? అప్పుడు ఏమైపోతుంది, కోడలు మంచిది కాదనో లేదా అల్లుడు మంచివాడు కాదనో, ఇదే కదా వస్తున్నాయి.
అవును అవును.
సో ఈ రీజన్స్ వల్ల
సో కోడలు సరిగా నన్ను పట్టించుకోవట్లేదు, అల్లుడు సరిగ్గా పట్టించుకోవట్లేదు.
సో ఒక కుటుంబం కాస్త ఇప్పుడు పెళ్ళి అయ్యగానే ఒక ఇంట్లోనే ఉన్న ఇద్దరు పిల్లలు ఇద్దరు వేరు వేరు కాపురాలు పెట్టేస్తున్నారు. ఈ తల్లిదండ్రులు ఒక కాపురం, పిల్లలు ఇద్దరు వేరు వేరు కాపురాలు, ఒక కాపురం పెద్ద కొడుకు ఉంటే పెద్ద కొడుకు ఒక కాపురం, చిన్న కొడుకు చిన్న కొడుకు కాపురం, కూతురు ఉంటే పక్కనే ఇంట్లో కూతురు కాపురం.
కొడుకు కోడలు ఒక కాపురం అయిపోతుంది. చిన్న కొడుకు.
సో వీళ్ళందరికీ వీళ్ళిద్దరు ఏమైపోయారు, వాళ్ళ పిల్లల్ని చూసుకున్న ఆయమ్మలాగా అయిపోయారు వీళ్ళు.
అవును.
వాళ్ళు వెళ్తూ వెళ్తూ వీళ్ళు దింపేసి వెళ్ళడం, వీళ్ళు చూసుకోవాలని అని చెప్పేసి అది కొంతకాలం నచ్చింది. ఇప్పుడు అది కూడా లేదు. డే కేర్ సెంటర్స్ వచ్చిన తర్వాత అసలు మీతో సంబంధమే లేదు,
అస్సలు ఇప్పుడంతా ఎక్కడికన్నా ఎవరైనా వచ్చి చూసుకోవాల్సి వస్తుంది. మా అమ్మ నాన్న ఉన్నారు వెళ్ళి చూసుకోండి అంటే తల్లిదండ్రులకి మనం సేవ చేసుకోవాల్సింది పోయి వేరే ఎవరో వచ్చి తల్లిదండ్రులకి సేవ చేసే పరిస్థితి వస్తుంది.
చేసుకుని పరిస్థితి వచ్చింది. అది ఇవన్నీ ఇప్పుడు కాలంలో నడుస్తున్నాయి. సో వీళ్ళకి నక్షత్రాలకి సంబంధం కాదు. ఇప్పుడు ఇలా ఉన్నాయంటే వాళ్ళ సిచ్యువేషన్స్, వాళ్ళకు ఉండే పరిస్థితులు. కానీ ఎటువంటి సిచ్యువేషన్స్కైనా కట్టుబడి ఖచ్చితంగా చేసేవాళ్ళు కొన్ని కొంతమంది ఉన్నారు.
అంటే నక్ష ఓకే.
ఎంత బిజీ ఉన్నా, ఎలా లైఫ్ ఎలా లీడ్ వెళ్తున్నా, ఎలా జరుగుతున్నా జరగకపోయినా మాకు మా బాధ్యత మా పేరెంట్స్ అనుకునే నక్షత్రాలు కొన్ని ఉన్నాయి.
అవును. అంటే మీరు చెప్పారు ఇందాక ఇలా ఉండడం వల్ల నక్షత్రాలు కాదు అని చెప్పేసి. కానీ కొన్ని కొన్ని నక్షత్రాలను కలిపి పెళ్లి చేయడం వల్ల, అంటే కొన్ని నక్షత్రాలు ఉన్నాయి, అబ్బాయిది అమ్మాయిది నక్షత్రం ఉంది, వీళ్ళిద్దరికి వివాహం చేస్తే కుటుంబంలో కొన్ని కలతలు వస్తాయి, కొన్ని కలతలు రావు అనేసి అని అంటారు కదమ్మా. మీరు చెప్పినట్టు ఇప్పుడు తల్లిదండ్రులకు దూరంగా ఉండడం కానీ, సో ఇట్లా ఉంటాయి కదమ్మా అవి.
అంటే ఇక్కడ మనం అనుకునే నక్షత్రాలు ఏంటంటే, నేను చెప్పాల్సిన అనుకున్నవి ఏంటంటే తల్లిదండ్రులు బాధ్యతగా చూసుకునే నక్షత్రాలు.
అవును.
ఇక్కడ మళ్ళీ వివాహం సంబంధం లేదు మనకి.
ఓకే.
సో వీళ్ళకి అమ్మాయి అయినా అబ్బాయి అయినా తల్లిదండ్రులు బాగా చూసుకునే వాళ్ళు అయితే వీళ్ళు అబ్బాయి అమ్మాయి అమ్మాయి నక్షత్రం అనుకోండి, హస్బెండ్ ఒప్పించుకుంటుంది, ఏమండి మా మా వాళ్ళని చూసుకోవాలండి, మా అమ్మ నాన్నకి మేమే ఉన్నాం, మేము చూడకపోతే ఎవరు చూస్తారు అని కన్విన్స్ చేయగలుగుతుంది.
ఓకే. సో అమ్మాయి ఓకే చెప్పే విధానం ఉంటుంది.
చెప్పే విధానం ఉంటుంది, కన్విన్స్ కూడా చేస్తుంది, చాలా చక్కగా చేస్తుంది.
ఓకే.
ఓకే, అలాగే అబ్బాయి ఉన్నానుకో, వైఫ్ కన్విన్స్ చేసుకుంటాడు, నువ్వు ఏదైనా చేయి నేను ఒప్పుకుంటా, మా అమ్మ నాన్నని బాగా చూసుకోవాలి, ఎందుకంటే అమ్మ నాన్నకి లేకుండా నేను లేను, నాకు అమ్మ నాన్న ఇంపార్టెంట్ అని కన్విన్స్ చేయగలుగుతారు.
ఓకే. నేను లేను. సో ఇట్లా చెప్పే విధానం ఉంటుంది కొన్ని నక్షత్రాల వారికి.
విధానం ఉంటుంది. ఆ కొన్ని నక్షత్రాలకి ఆ బాధ్యత ఉంది, చేయగలుగుతారు.
ఓకే. ఓకే.
కొంతమంది చేయలేరు.
సో అది కొందరు
సో అది వాళ్ళ తప్పని అని అనలేము. అలాగే నక్షత్రాల్లో మా నక్షత్రాలు ఇవి ఉన్నాయి అయినా మేము చేయలేకపోతున్నాం అంటే అది రీజన్స్, లాట్ ఆఫ్ రీజన్స్. ఎందుకంటే జాతకంలో ఉండే యోగాలు, వాళ్ళకు ఉండే సిచ్యువేషన్స్, వాళ్ళకు ఉండే పరిస్థితులు బట్టి ఉంటుంది.
అవును అన్ని చూసి
అయితే మనం ఎందుకు చెప్పుకుంటున్నాం అంటే పూర్వము ఇలా నక్షత్రాలు చెక్ చేసేవాళ్ళం. ఈ నక్షత్రం వాళ్ళ ఇంట్లో పుడితే ఆ ఇంట్లో వెలుగులోకి వస్తుంది, అభివృద్ధిలోకి వస్తుంది. ఎందుకంటే పెద్ద పెద్ద కుటుంబాలు కదా కలిసి ఉండేవి. సో ఒక సంపాదన పది మంది తినాలి, అందుకని ఇలా నక్షత్రాలు వాళ్ళైతే వీళ్ళు మొదటిగా ఈ సంతానం వాళ్ళు ఈ నక్షత్రం పుడితే మిగతా తమ్ముళ్ళని చెల్లెల్ని అందరినీ వీళ్ళు చూసుకోగలుగుతారు, బాధ్యతగా ఉంటారు అని చెప్పి అలా ఊహించుకునేవాళ్ళు పేరెంట్స్. సో ఈ నక్షత్రాలు ఈ నక్షత్రాలు బాగుంటాయి అనేసి. అంటే అప్పుడు ఏంటంటే ఇలా ముహూర్తాలు ఉండేవి కాదు. ఇప్పుడు ఇప్పుడైతే మనం ముహూర్తం పెట్టి ఆపరేషన్ చేయించుకుంటున్నారు, పిల్లలు ఈ టైంలో పుట్టాలి, ఈ టైం కావాలి అని చెప్పి ఎవరే
అవును. అవునవునవును, ఈ టైంలో పుడితే చాలా మహాజాతకులు అవుతారు, ఈ టైంలో పుడితే వాళ్ళకి అదృష్టం కలిసి వస్తుంది అని చెప్పేసి నేను అనుకుంటున్నాను.
కానీ పూర్వం అలా లేదు, ఇంట్లో డెలివరీస్ అయ్యేవి. ఎప్పుడు వస్తుందో అప్పుడు భగవంతుడు ఎప్పుడు ఇస్తే అప్పుడు. ఒకవేళ ఈ నక్షత్రాల్లో కనుక సంతానం కలిగితే అది మహాయోగం అని, ఆ ఇంట్లో వాళ్ళకి సంతోషం కలిగించేదని, ఇంకా ఆ వంశానికి వాళ్ళు మంచి పేరు తెచ్చిస్తారు తెచ్చి పెడతారు అనేసి ఇలాంటి అన్ని అన్ని అనుకుని ఉండేవి. అలాగ ఉండే నక్షత్రాలు ఇవి. ఇప్పుడు మనం చెప్పుకునే నక్షత్రాలు అవే. సో అంటే అప్పుడు అంటే అలా కనిపించే కనుక ఇప్పుడు ఈ కాలంలో ఏంటంటే నక్షత్రం ఒక్కటే ఇలా ఉంటే సరిపోదు. ఒక నక్షత్రం అలా ఉంది అంతే బాధ్యతగా ఉన్నారంటే వాళ్ళకు ఉండే రీజన్స్ ఉంటాయి. సో తల్లిదండ్రులు ప్రతి ఒక్కరు ప్రేమించాలి ఖచ్చితంగా, ఎందుకంటే వాళ్ళకి జన్మనిచ్చారు కనుక వాళ్ళు ఎంత బిజీ ఉన్నా వాళ్ళకు బాధ్యత. మన పిల్లల్ని ఎలా అయితే ప్రేమించి వాళ్ళు వాళ్ళకి అభివృద్ధిలో రావాలని అనుకుంటున్నామో మనం మనం రావడానికి కారణం తల్లిదండ్రులు కనుక వాళ్ళు చూసుకోవాలి చూసుకోవాలి వాళ్ళని తోలనడం కానీ, మీకు తెలియదు అనడం కానీ, మీ వల్ల కాదని కానీ ఇలాంటి పదాలు ఎప్పుడూ వాడకూడదు.
అవును అవును, ఖచ్చితంగా మనం చూసుకోవాలి. అవును
ఇలా వాడడం వల్ల అది రేపు రోజున ఏ విత్తనం నాటితే ఆ పళ్ళు వస్తాయి అన్నట్టుగా. సో మనం ఏం మాట్లాడుతున్నామో రేపు మన పిల్లలు మనకు అవి మాట్లాడి ఖచ్చితంగా మీరు గమ్మున ఉండండి చెప్పేసి ఇంకొంచెం ఫాస్ట్గా మాట్లాడతారు.
అవును, అలానే అది వాస్తవం.
ఇప్పుడు మనం తల్లిదండ్రులు మర్యాదకి చెప్తే రేపు వాళ్ళ మర్యాద లేకుండా చెప్పచ్చు మన మన పిల్లలు.
అవును,
సో ఇలాంటి రీజన్స్ ఉన్నాయి కనుక కొంతమంది తెలుసుకోవడానికి కొన్ని నక్షత్రాలు ఇవి అయితే ఒకవేళ ఆ ఇంట్లో ఆ నక్షత్రం వాళ్ళైతే వాళ్ళకి జాగ్రత్తగా పెంచుతారు చిన్నప్పటి నుంచి. ఇప్పుడు ఆ నక్షత్రం వాళ్ళు ఆ ఇంట్లో పుట్టారనుకోండి, చిన్నప్పటి నుంచి వాళ్ళకి అన్నీ నేర్పిస్తే వాళ్ళు ఇంకొంచెం బాధ్యతగా పెరుగుతారు. ఒకవేళ ఆ నక్షత్రం కా కాలేదనుకోండి, ఆ నక్షత్రం వాళ్ళ లక్షణాలు వీళ్ళకి ఉండేటట్టుగా ప్లాన్ చేసి వాళ్ళు పెంచాలి. సో అందుకని చెప్పుకుంటాం మనం ఈ నక్షత్రాల్లో. మొదటి నక్షత్రం ఏంటంటే పునర్వసు నక్షత్రం.
ఓకే అమ్మ, మీరు చెప్పారు తల్లిదండ్రులను ప్రేమించే నక్షత్రాలు ఉంటాయి అని చెప్పేసి. సో ఈ నక్షత్రం వల్ల తల్లిదండ్రులను బాగా చూసుకుంటారు అని చెప్పారు. సో ఆ నక్షత్రాలు ఏంటి? తల్లిదండ్రులను మనం చాలా ప్రేమగా చూసుకునే నక్షత్రాలు ఏంటి?
తప్పకుండా. సో మనం తల్లిదండ్రులు బాగా ప్రేమగా చూసుకునే నక్షత్రాలు ఇవి. తర్వాత బాధ్యతగా ఉన్న నక్షత్రాలు. కొన్ని నక్షత్రాలు ఏమో ప్రేమగా ఎక్స్ప్రెస్ చేస్తూ మాట్లాడుతూ కొంతమంది బాధ్యతగా ఉంటారు, బాధ్యత ఉంటుంది.
ఒక ప్రేమ ఉంటుంది, బాధ్యత రెండూ ఉంటాయి.
కొంతమంది ప్రేమే ఉంటుంది, బాధ్యత ఉండదు.
అవును
కొంతమందికి బాధ్యత ఉంటుంది, ప్రేమ కంటే వాళ్ళు బాధ్యత చూపించడానికి ఇష్టపడతారు.
అవును అవును,
సో ప్రేమగా మాట్లాడడం కంటే వాళ్ళు తల్లిదండ్రులు సేఫ్గా ఉంచుకున్నావా, జాగ్రత్తగా చూస్తున్నావా అనేదే ఉంటుంది. సో అలా అనమాట. సో దాంట్లో పునర్వసు నక్షత్రం. ఈ పునర్వసు నక్షత్రం వాళ్ళు తల్లిదండ్రులు అంటే చాలా గౌరవిస్తారు, తల్లిదండ్రుల మాట చాలా చాలా వరకు వింటారు. ఎక్కడైనా ఒకసారి వినరేమో కానీ మిగతా నై నైంటీ నైన్ పర్సెంట్ వింటారు వీళ్ళు.
ఎక్కడ ఒక వన్ పర్సెంట్
వన్ పర్సెంట్ ఉంటారు డెఫినెట్గా. ఇలా ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ మనం ఎక్కడ ఇవ్వలేం.
ఎగ్జాక్ట్లీ, ఒక వన్ పర్సెంట్ అయినా కానీ నెగిటివ్గా ఉంటుంది.
సో నెగిటివ్గా వచ్చారు అంటే అది వాళ్ళ దురదృష్టం, అది ప్రారంధ కర్మలో తల్లిదండ్రులు చేసుకున్న ఒక కర్మ అనుకో, వినకపోవడం అంతే.
సో ఏదో ఒక కర్మ ఫలం
సో కానీ పునర్వసు నక్షత్రం వాళ్ళు తల్లిదండ్రులు చెప్పిన మాట చక్కగా వింటారు. తల్లిదండ్రులకి బాధ్యతగా వీళ్ళు బాధ్యత వాళ్ళ వాళ్ళ కష్టాన్ని వీళ్ళు బాధ్యతగా తీసుకుంటారు,
ఓకే, తల్లిదండ్రుల యొక్క కష్టాన్ని పిల్లలు బాధ్యత.
వీళ్ళు బాధ్యతగా తీసుకుంటారు. చాలా మంది ఏంటంటే తల్లిదండ్రులు ఒక అప్పు చేసి పిల్లల్ని చదివించారు, అప్పులు ఉన్నాయి బాగా. సో ఈ అప్పులు ఎవరు తీరుస్తారు అంటే వీళ్ళు తీరుస్తారు.
సో చేసింది వాళ్ళు కదా,
నాన్న మేము మేము తీరుస్తాం, మేము ఉన్నాం కదా, అమ్మాయి అయినా అబ్బాయి అయినా మేము చూస్తాం, మేము తీరుస్తాం, మీరేం టెన్షన్ పడకండి అని చెప్పి అలాగా రెస్పాన్సిబిలిటీ తీసుకున్న నక్షత్రం పునర్వసు నక్షత్రం. తర్వాత అనురాధ నక్షత్రం. వీళ్ళు కూడా కొంచెం మాట కొంచెం కటువుగా ఉంటుంది, కానీ అంటే వీళ్ళు బాధ్యతగా ఉంటారు, ప్రేమగా మాట్లాడరు, కానీ పని మాత్రం చేసి పెడతారు. మా నాన్న కదా, మా అమ్మాయి కదా, చేసి పెడదాం, చేస్తాం, మా అమ్మ మా నాన్న చెప్పారు ఈ పని చేయాలి ఖచ్చితంగా అని నమ్మకంతో వాళ్ళు ఉంటారు అనురాధ నక్షత్రం వాళ్ళు. తర్వాత రోహిణి నక్షత్రం. సో వాళ్ళు కూడా తల్లి మీద ఎక్కువ ప్రేమ ఉంటుంది వాళ్ళకి తండ్రి కంటే. సో తల్లి పడే కష్టం మీద తల్లి ఏం చెప్తే అది వినడానికి, తల్లి చెప్పిన విషయాలన్నీ వాళ్ళు మైండ్లో పెట్టుకొని సరే మా అమ్మ చెప్పినట్టు చేయాలి అని. కొంతమంది తండ్రికి వాల్యూ ఇవ్వరు, తల్లికి బాగా వాల్యూ ఇస్తారు. కొంతమంది తండ్రికి బాగా వాల్యూ ఇస్తారు, తల్లికి బాగా వాల్యూ ఇవ్వరు.
సో ఇద్దరిలో ఎవరు వింటారు?
వింటారు అంతే. బాధ్యత, తల్లి విషయంలో బాధ్యత ఉంటుంది, తండ్రి విషయంలో ప్రేమ ఉంటుంది. అలాగే కొంతమందికి తల్లి విషయంలో ప్రేమ ఎక్కువ ఉంటుంది, తండ్రి విషయంలో బాధ్యతగా ఉంటారు. అలా అన్నమాట ఈ రోహిణి నక్షత్రం వాళ్ళు. తర్వాత కృత్తికా నక్షత్రం. సో వీళ్ళు కూడా ఏంటంటే కొంచెం పోట్లాడుతూ ప్రేమగా ఉంటుంది. వీళ్ళ వీళ్ళతో ఏంటంటే పోట్లాడుతుంటారు, ఏదైనా ఏదైనా ప్రాబ్లం వచ్చింది అనుకోండి వాళ్ళతోనే పోట్లాడతారు, మళ్ళీ వాళ్ళు వదిలేసి వెళ్ళరు,
ఓకే, ఏదైనా ఉంటే తేల్చుకుంటా తప్పించి వదిలేసి వెళ్ళను.
తేల్చుకుంటారు, అక్కడ వదిలేసి వెళ్ళలేరు, మళ్ళీ వాళ్ళతో పోట్లాడి మళ్ళీ వాళ్ళతోటే ఉంటారు, వాళ్ళు వదిలేసి బతకలేరు
ఓకే, కొట్టు అంటారు కదమ్మా, కొట్టినా తిట్టినా మీతోనే ఉండాలి తప్పించి నేను వెళ్ళను అనేసి.
అంతే. సో వీళ్ళ ప్రేమ అలా ఉంటుంది.
ఓకే,
పునర్వసు నక్షత్రం, అనురాధ నక్షత్రం వాళ్ళేమో కొంచెం డిసిప్లిన్గా బాధ్యతగా మాట్లాడితే వీళ్ళు కొంచెం పోట్లాడుతూ ప్రేమగా ఉంటారు. సో రోహిణి నక్షత్రం వాళ్ళు సైలెంట్గానే ఉంటారు, ఏ విషయమైనా నచ్చితే చేస్తారు, నచ్చకపోయినా ఏం అనకుండా, వాళ్ళ పేరెంట్స్ని ఏమనకుండా సరే మీరు ఓకే కదా ఆ సరే చూద్దాం అని చెప్పి వీళ్ళు చేయకపోయినా వీళ్ళ మనసులో లేకపోయినా ఏం అనకుండా ఓకే వదిలేస్తారు, స్మూత్గా వెళ్తారు వాళ్ళు, ఎంత హార్డ్గా మాట్లాడరు.
సో ఏదైనా స్మూత్గా సో వీళ్ళు స్మూత్గా వెళ్ళిపోతారు.
శతభిష నక్షత్రం వీళ్ళు తల్లిదండ్రులు ఏమైతే ఊహించుకుంటారో ఆ ఊహలు నిజం చేయడానికి ప్రయత్నం చేస్తుంటారు.
ఓకే, తల్లిదండ్రుల యొక్క కలల్ని సాకారం చేసిన వాళ్ళే పిల్లలు అంటారు కదా, సో అది వీళ్ళే.
ఖచ్చితంగా మా నాన్న చిన్నప్పటి నుంచి ఇలా ఇలా అనుకున్నారు పాపం, ఆయన ఆయన కోసం చదవాలని చెప్పి అలా చదివే వాళ్ళు ఉన్నారు, అలా ఉద్యోగం చేసే వాళ్ళు ఉన్నారు. వీళ్ళకి ఎంత పెద్ద పెద్ద పోస్టులు ఉన్నా సరే వాళ్ళ నాన్న కోసం వాళ్ళ అమ్మ కోసం వాళ్ళు, కొంతమంది తల్లిదండ్రులు కూడా ఇండియా వదిలేసి పిల్లల్ని పంపించడం ఇష్టం లేదనుకో, వీళ్ళకి అవకాశం వచ్చినా వెళ్ళరు, అమ్మ నాన్న కోసం ఉండిపోతారు. వద్దులే అమ్మకి నాన్నకి అలా నేను దూరం వెళ్తే ఇష్టపడలేరు, వాళ్ళు ఉండలేరు, వాళ్ళ కోసం ఉండాలని చెప్పి ఉండే వాళ్ళు కూడా ఉన్నారు. సో ఇవన్నీ ఈ నక్షత్రాల వాళ్ళందరూ తల్లిదండ్రుల్ని బాగా బాధ్యతగా ప్రేమగా చూసుకుంటారు. పూర్వం అంతా ఏంటంటే ఎప్పుడు కూడా మగవాళ్ళే, అంటే అప్పుడు ఉద్యోగాలు కానీ బయటికి వెళ్ళి వ్యవహారాలు చేయడం కానీ అన్ని అబ్బాయి మగవాళ్ళు చేసేవాళ్ళు కదా. ఆడవాళ్ళు అంటే ఈ మధ్య కాలంలో మాకుంటూ ఒక రాజ్యం కావాలని ఆడవాళ్ళు వచ్చాం, కానీ పూర్వంతా మగవాళ్ళే కదా.
అవును అవును.
అందుకే నేను ఈ నక్షత్రాన్ని మగవాళ్ళకి ఎక్కువ రాశారు. సో ఇంట్లో శతభిష నక్షత్రం పుడితే ఆ ఇంటి బాధ్యతను తీసుకొని భుజాన్ని వేసుకుని నడిపిస్తారని, పునర్వసు నక్షత్రం అంటే సాక్షాత్తు రామ శ్రీరామచంద్ర నక్షత్రం కదా, అలాగే ధర్మంగా నిలబడతారని ఇంటికి. సో ఇంట్లో ప్రతి ఒక్క విషయాన్ని వాళ్ళు సాధించుకుంటారని, దేశాన్ని కూడా ప్రేమిస్తారని ఇలాగ అనుకుని ఇలా మొత్తం మన చరిత్ర మన పుస్తకాల్లో గ్రంథాల్లో ఈ నక్షత్రాల గురించి చాలా విశేషంగా రాశారు. వీటిల్లో మకా నక్షత్రం కూడా ఉంది.
ఓకే,
మకా నక్షత్రం కూడా ఉంది. వాళ్ళు కూడా చాలా బాగా మా బాధ్యతగా ఉంటారని, తల్లిదండ్రులు చెప్పిన మాట వింటారని, వాళ్ళు చెప్పినట్టు వాళ్ళు చేస్తారని, వాళ్ళు అనుకున్న కోరికలు తీరుస్తారని. సో వాళ్ళు ఏమంతే అనుకుంటారో వీళ్ళు అవన్నీ చేసి పెడతారు,
ఓకే, తల్లిదండ్రులు ఏదైతే అనుకుంటారో సో వీరు అవన్నీ నెరవేరుస్తారు
నెరవేరుస్తుంటారు. కాకపోతే ఇక్కడ ఏదైతే చేస్తున్నారో ఎప్పుడైతే ప్లస్ పాయింట్స్ ఉంటాయో అక్కడ నెగిటివ్ పాయింట్స్ కూడా ఉంటాయి, ఉంటుంది ఖచ్చితంగా.
కొంచెం అయినా ఉంటుంది. అవును.
సో వీళ్ళు ఎంత బాధ్యతగా ఉంటారో వీళ్ళకి లైఫ్ పార్ట్నర్స్ అంత బాధ్యతగా ఉండరు.
ఓకే, సో వచ్చే లైఫ్ పార్ట్నర్స్.
లైఫ్ పార్ట్నర్స్ వచ్చే లైఫ్ పార్ట్నర్స్ అంత బాధ్యతగా ఉండరు. సో వీళ్ళు ఆ వాళ్ళని పేరెంట్స్ని ప్లస్ భార్యని లేదా భర్తని మేనేజ్ చేసుకుంటూ ఉండాలి లైఫ్ లాంగ్. సో చేసుకోవాలంటే ఎందుకు ఇవ్వాలి, ఎందుకు చేయాలి అనే రీజన్స్ అడిగే రీజన్స్ ఎక్కువ క్వశ్చన్స్ చేసే వాళ్ళ హస్బెండ్స్ వైఫ్స్ వస్తారు వీళ్ళకి
అవును. సో హస్బెండ్స్ కానీ వైఫ్స్ కానీ సో ఇట్లా వస్తారు. సో మనం ఎందుకు చూసుకోవాలి, మనమేనా ఇంకా లేరా అన్నట్టు
చూసుకుంటూ ఇలాంటి లక్షణాలు ఎక్కువ కలిగి ఉంటారు. సో ఎప్పుడైతే సరే ఎప్పుడు పాజిటివ్ ఉంటుందో అక్కడ నెగిటివ్ కూడా ఉంటుంది కదా ఖచ్చితంగా, అలా అనమాట ఈ నక్షత్రాలకి.
ఖచ్చితంగా.
సో ఈ నక్షత్రాల వాళ్ళు చాలా బాగుంటుంది, అభివృద్ధి కూడా బాగుంటుంది. ఎప్పుడైతే తల్లిదండ్రులు మనం దైవంగా కొలుస్తామో ఖచ్చితంగా వాళ్ళకి ఇవాళ కాకపోతే రేపటికైనా వాళ్ళకి అభివృద్ధి ఉంటుంది.
అవును,
తల్లిదండ్రులు వదిలేస్తారో, పట్టించుకోకుండా పారేస్తారో, ఇవాళ బాగున్నా రేపు అది బాగుంటుందని గ్యారంటీ ఉండదు వాళ్ళకి. సో అందుకని బాధ్యతగా ఉండాలి ప్రతి ఒక్క నక్షత్రం. ఈ నక్షత్రం అనే వారు కాదు, ప్రతి ఒక్కళ్ళు తల్లిదండ్రుల విషయంలో బాధ్యతగానే ఉండాలి
ఖచ్చితంగా. ఓకే అమ్మ, మీరు చెప్పారు మనకు ఒక పాజిటివ్ ఉంది అంటే దానికి ఖచ్చితంగా ఎంతో కొంత నెగిటివ్ అనేది ఉంటుంది. సో ఈ నక్షత్రం వాళ్ళని మనం ఈ ఐదు నక్షత్రాలు ఒకసారి చూసుకున్నట్లయితే చాలా అద్భుతంగా ఉన్నాయి. కానీ వారికి వచ్చే లైఫ్ పార్ట్నర్స్లోనే కొంచెం ఇటుగానే ఉన్నాయి. సో దానికి వారు ఎటువంటి రెమెడీస్ చేసుకుంటే బాగుంటాయి అంటారు?
ఖచ్చితంగా. ఇందులో రెమెడీస్ అంటే పెద్దగా వీళ్ళు చేసుకుంది ఏం లేదన్న, ఒకటే ఏంటంటే చేసుకున్నప్పుడు జాతకం ఖచ్చితంగా పరిశీలించాలి.
ఓకే, కానీ వివాహ
ఎందుకంటే వీళ్ళకి చాలా రెస్పాన్సిబిలిటీస్ ఉన్నాయి కనుక ఏంటి మా వాళ్ళు వాళ్ళకి ఓన్లీ తల్లిదండ్రులు చూసుకోవడం ఒకటే కాదు, వీళ్ళకి వీళ్ళ దేశం మీద సమాజం మీద కొన్ని కోరికలు ఉంటాయి. సో ఇలా ఉండాలి, ఇలా బాగుండాలి, ఈ సిచ్యువేషన్స్ జరిగితే బాగుంటుంది, నేను ఇలా చేస్తే బాగుంటుంది, నా వంతు ధర్మం ఇలా చేయాలి అని అనే ఆలోచనలు ఎక్కువగా ఉంటాయి. సో ఈ ఆలోచన అన్నిటికీ కూడా అనుకూలమైన భార్య కానీ అనుకూలమైన భర్త కానీ రావాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ వీళ్ళ జాతకాన్ని పరిశీలన ఖచ్చితంగా చేయించుకోవాలి. జనరల్గా వీళ్ళందరూ ఏం చేస్తారంటే ఆ తల్లిదండ్రులు చూపించి మీకు నచ్చితే అమ్మాయి చేసేసుకుందాం, దాని పెద్ద ఆలోచించకండి అని సరే. అలాగే అమ్మాయిలు ఏం చేస్తారు, మీకు నచ్చితే చూడండి అని చేసేసుకుంటాం అని చెప్పేసి అంటారు. దాంతో తల్లిదండ్రులు ఏం చేస్తారు, ఫ్యామిలీ బాగుంది అని చెప్పి పెళ్లి చేస్తారు. పూర్వం మనకేంటి ఏడు తరాలు చూసేవాళ్ళు వివాహం చేసుకోవాలంటే, ఇటు ఏడు తరాలు అటు ఏడు తరాలు చూసేవాళ్ళు వివాహానికి.
అవును, పెళ్లి చేసుకోవాలంటే.
ఎందుకంటే ఎవ ఆ ఇంట్లో ఎవరైనా ఆడవాళ్ళు గయ్యాల తత్వం ఉందా, గట్టిగా మాట్లాడే తత్వం ఉందా, గట్టిగా మాట్లాడితే వాళ్ళకి ఇంట్లో మన పిల్లవాడిని కూడా రేపు రోజు ఆ అమ్మాయి అలా మాట్లాడుతుంది అండి, లేదా ఎవరు ఎవరైనా తాగుబోతున్నారా, ఏదైనా క్షయ రోగాలు ఉన్నాయంటే పూర్వం అన్నీ అవే ఉండే కదా, ఇప్పుడంటే అవన్నీ మామూలుగా అయిపోయాయి అనుకో.
అవును
సో ఈ రెండు జబ్బులు ఏమైనా ఉన్నాయి వీళ్ళకి, ఆ ఒకరు ఉంటే వంశపారపర్యంగా వీళ్ళకు వస్తుంది కదా అని ఇలా చెక్ చేసేవాళ్ళు, జాతకాలు చెక్ చేసేవాళ్ళు కాదు.
అవును.
ఇప్పుడు మనం అవన్నీ చెక్ చేసే అవకాశం లేదు కనుక జాతకానికి ఒకటికి పది సార్లు, ఒకరికి కాకపోతే పది మంది జ్యోతిష్యులకి చూపించాలి.
ఓకే.
ఈ వివాహం చేసుకుంటే ఈ అమ్మాయి అనుకూలంగా మాకు అన్ని విధాలా మారుతుందా. చాలా మంది ఏం చేస్తారు, వివాహం చూ జరిగింది కలిసింది బాగుందా, పాయింట్లు కలిసాయి అనుకుంటారు. పాయింట్స్ కాదు, ఈ ఈ మనస్తత్వం ఈ మనిషి, మా అబ్బాయి మనస్తత్వం ఇది కనుక ఈ అమ్మాయి అనుకూలంగా ఉంటుందా, అలాగే మా అమ్మాయి మనస్తత్వం ఇలా కనుక ఈ అబ్బాయి అనుకూలంగా ఉంటాడా అని పది మంది జ్యోతిషుల దగ్గరికి అడిగి తీసుకొని సలహా తీసుకొని అప్పుడు వివాహం చేయాలి. అప్పుడు వీళ్ళ జీవితం బాగుంటుంది.
ఓకే, వీళ్ళు వచ్చేసి ఏంటంటే ఫస్ట్ వివాహం చేసుకునే ముందే ముందు జాతకాలు చూసుకోవాలి. సో అప్పుడే బాగుంటుంది అని.
అవును, ఎందుకంటే వీళ్ళకి ఒకసారి వివాహం అయిన తర్వాత మళ్ళీ వివాహం చేసుకోమంటే వీళ్ళు చేసుకోరు ఇంకా.
ఓకే, ఈ రెండో యోగ్యత అనేది ఉంది.
అవసరం లేదు, ఇప్పుడు వారు వచ్చిన ఆమెతోటి చాలా ఇబ్బంది పడ్డాం మనం, మళ్ళీ ఇంకో వివాహం అవసరం మీరు పెట్టుకోకండి, తీసేయండి, ఆలోచన తీసేయండి అని చెప్పి వీళ్ళ తల్లిదండ్రులు ప్రేమగా చూసుకుని సేవ చేసే వాళ్ళు ఉండిపోయారు. అలాగా అలా వివాహాలు కాని వాళ్ళు కూడా ఉన్నారు ఇలాగా. సో అందుకని ఖచ్చితంగా ఒకటి పది సార్లు పరిశీలన చేసి వివాహం చేయాలి వీళ్ళకి.
ఓకే అమ్మ, తల్లిదండ్రులను ప్రేమించే నక్షత్రాలు ఉన్నాయా అంటే ఉన్నాయి అనేసి అని చెప్పారు. సో అవి ఏవి అంటే పలానా నక్షత్రాలు అమ్మా అని చెప్పేసి అని చాలా చక్కగా చెప్పారమ్మా. ధన్యవాదాలమ్మా.
నమస్తే అమ్మ, శ్రీమాత్రే నమః.